క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనలను క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త మొదటి అధ్యాయము 21, 22 వచనాలు. మార్కు సువార్త మొదటి అధ్యాయము 21, 22 వచనాలు. అంతట వారు కపెర్నహూములోకి వెళ్ళిరి. వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరంలోకి పోయి బోధించెను. ఆయన శాస్త్రుల వలె కాక అధికారము గలవాని వలె వారికి బోధించెను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగాన్ని చూసుకుంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులు కపెర్నహూములోకి వెళ్ళారు. కపెర్నహూము అనేది ఆ రోజుల్లో సీ హార్బర్. సీ హార్బర్ అంటే విశాఖపట్నం, ముంబై, మచిలీపట్నం ఇట్లా సముద్రం దగ్గరలో ఉన్న పట్టణాలు. వర్తకం ఎక్కువ, చేపల వ్యాపారం అక్కడ బాగా ఉండేది ఆ ప్రాంతంలో. ఆ ప్రాంతంలోనే ఈ నలుగురు శిష్యుల్ని యేసు ప్రభువారు పిలుచుకుంటారు. ఆ ప్రాంతంకి వీళ్ళు ఎక్కువగా వెళ్తూ చేపలు పడుతూ వ్యాపారం చేస్తూ ఉండేవారు. ఆ సమయంలో విశ్రాంతి దినం వచ్చింది. విశ్రాంతి దినం వచ్చినప్పుడు సమాజ మందిరంలోనికి వారు వెళ్ళారు. సమాజ మందిరము అనేది యూదులకు చాలా తర్వాత వచ్చిన ఒక అలవాటు. ప్రారంభంలో ఎవరైనా యెరూషలేము సొలొమోను కట్టించిన దేవాలయానికి ఆరాధనకు వెళ్ళేవారు. ఎప్పుడైతే బబులోను చెరలోనికి వెళ్ళారో, మందిరం వారికి దూరం అయిందో, మందిరం నాశనం చేయబడుతుంది కదా, ఇక వారు మందిరం లేని ఆ పరిస్థితుల్లో గుంపులుగా కూడి ఒక ప్రాంతంలో దేవుణ్ణి ఆరాధించుకోవటానికి ఒక స్థలమును ఏర్పాటు చేసుకున్నారు. వాటిని వాళ్ళు సినగోగు అంటారు.
తెలుగులో సమాజ మందిరము. సినగోగ్ అన్నది గ్రీకు భాష. సమాజము అనగా గ్యాదరింగ్ ఆఫ్ ఏ పీపుల్, చిన్న గ్యాదరింగ్స్ ఉండే. తర్వాత మళ్ళా ఎజ్రా నెహేమియా కాలంలో మందిరాలు కట్టిన ఈ సినగోగు అన్న అలవాటు వారికి పోలేదు. కాబట్టి వారు ఏ ప్రాంతంలో ఉన్నా ఆ ప్రాంతంలో తమ గ్యాదరింగ్స్ కొరకు సినగోగులను ఏర్పాటు చేసుకుని అక్కడ ఉండేవారు. కేరళ రాష్ట్రంలోను ముంబై రాష్ట్రంలో కూడా ఇప్పటికీ యూదుల యొక్క సినగోగులు ఉన్నట్టుగా మనం చూడొచ్చు. ఎందుకంటే యూదులు కూడా భారతదేశానికి వచ్చారు. ముంబై రాష్ట్రంలోను కేరళ రాష్ట్రంలోను స్థిరపడినట్టుగా మనం చూస్తాం. సో విశ్రాంతి దినము మనకి ఆదివారం, వారికి శనివారం. విశ్రాంతి దినం రోజున యేసు ప్రభు వారు ఆ సమాజ మందిరంలోనికి వెళ్ళి బోధించారు. ఏమి బోధించారు అన్న విషయం ఇక్కడ రాయబడలేదు, కానీ ఎవరికంటే మెరుగ్గా బోధించారు అన్నది మాత్రం ఇక్కడ రాయబడి ఉంది. దానికి కారణం ఒకటి, శాస్త్రుల వలె కాదు కానీ అధికారంతో బోధించాడు. దానికి అక్కడున్న వారందరూ వారు రెగ్యులర్గా వినే బోధలాగా ఆ బోధ లేదు. శాస్త్రుల వలె కాకుండా అంటున్నాడు. ఇంగ్లీష్లో శాస్త్రులను స్క్రైబ్స్ అంటారు. ఈ స్క్రైబ్స్ అనేవారు ఎజ్రా నెహేమియా సమయంలో ఏర్పాటు చేయబడిన వారు. వీరెవరు అని అంటే ధర్మశాస్త్రాన్ని చదివిన వారు, దాన్ని వివరించేవారు. ఇది అందరికీ అవకాశం లేదు. అందరికీ ఆ ధర్మశాస్త్రాన్ని తెచ్చుకొని తమ ఇంట్లో పెట్టుకోగలిగినంత కెపాసిటీ, సామర్థ్యత ఆ రోజుల్లో ఎవరికి లేదు. కాబట్టి చాలా లిమిటెడ్ ప్రజలు దానికి యాక్సెసిబిలిటీ ఉండేది. కాబట్టి ఈ శాస్త్రులు దీన్ని ఎక్కువగా చదివి దాంట్లో ఉన్న విషయాలను సినగోగుల్లో, సమాజ మందిరంలో విశ్రాంతి దినమందు వారు చదివి వినిపించేవారు. అయితే యేసు ప్రభువారు కూడా ఆ సినగోగుల్లోకి వెళ్ళి, అక్కడ సినగోగుల్లో ఒక ఆనవాయితీ ఉంది. ఆ ప్రాంతంలో ఉన్న శాస్త్రి ఎవరైనా ఉంటే వారు వచ్చి అందులోని విషయాలు చెప్పొచ్చు. లేదా విజిటింగ్ ఎవరైనా విజిట్ చేస్తే వారికి కూడా అవకాశాలు ఇస్తారు, వారు కూడా మాట్లాడచ్చు. అట్లా అవకాశం పొందుకుంటాడు. కపెర్నహూములో ఉన్న ఒక సినగాగులో వాక్యాన్ని బోధించే అవకాశం పొందుకున్న యేసు ప్రభువారు వచ్చిన అవకాశాన్ని వదిలిపెట్టల.
బలముగా ఆయన వాక్యాన్ని చెప్పటంతో శాస్త్రులు లాగా అసలు చెప్పాల, పైగా అధికారంతో చెప్పాడు అని ఉంది. శాస్త్రులు ఎలా చెప్పేవారు అనంటే, ఒక వాక్యాన్ని చదవటం, ఆ వాక్యానికి వివరణ ఇంకొక శాస్త్రి ఏం చెప్పాడు, ఇంకొక రబ్బీ ఏం చెప్పాడు, ఇంకొక ఆయన ఏం చెప్పాడని వాళ్ళు చెప్పిన వాటిని కోట్ చేస్తూ చెప్పేవారు. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి ఈ వాక్యమే ఉంది, నేను దాన్ని చదివా, దాన్ని చదివి నేను మీకు చెప్పాలి అని అంటే నేను ఆ వచనాన్ని ఒక్కదాన్ని చదివితే కుదరదు. దానికి సంబంధించి ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేమి రాశారు, దాని అర్థాలు ఏంటి, అవన్నీ నేను తెలుసుకొని వచ్చి మీకు చెప్పాలి. శాస్త్రులు అదే చేసేవారు. ఆ వచనాన్నో ఆ వాక్యాన్నో వివరించడానికి తమ దగ్గర ఆ జ్ఞానం ఉండేది కాదు కాబట్టి దాని గురించి విశేషంగా ఎవరెవరైతే చెప్పారో వాటిలన్నిటిని సేకరించి చెప్పేవారు. కానీ యేసు ప్రభువారు ఒక వాక్యాన్ని తీసుకొని ఆయన ఇలా చెప్పాడు, ఈయన ఇలా చెప్పాడు అవి చెప్పాల, డైరెక్ట్గా ఆ పాయింట్ మీద వివరణ ఇచ్చేస్తున్నాడు. ఎందుకంటే ఆ వాక్యం ఆయనే, ఆ సత్యం ఆయనే, ఆ మార్గం ఆయనే. ఆయన గురించి ఎవరో కోచ్ చేయాల్సిన అవసరం ఉండదు కదా. ఆయన గురించి ఆయన చెప్పుకోవటానికి నా గురించి ఫలానా వాళ్ళు ఇలా అన్నారని చెప్పాల్సిన పరిస్థితి ఏముంది? డైరెక్ట్గా నేరుగా షంషేరుగా ఆ వాక్యాన్ని చెప్పేస్తారు. సో యేసు ప్రభు వారు ఆ బోధ అధికారంతో చెప్పటం అక్కడున్న వాళ్ళకి ఆశ్చర్యం కలిగించింది తప్పకుండా. ఎందుకంటే ఆ లేఖనాలన్నీ తన గురించే, తన గురించి తను బెటర్గానే చెప్పుకోగలడు కదా అన్నది పాయింట్. అయితే ఇదంతా దూరం నుండి వింటున్న అపవిత్రాత్మ పట్టిన వాడికి నచ్చల. ఉన్న వాళ్ళందరికేమో ఓకే ఫైన్, ఆశ్చర్యపోయారు. భయం పుట్టింది ఇంకొకడికి, అపవిత్రాత్మ పట్టిన వాడికి. వాడి గురించి రేపు మాట్లాడుకుందాం వివరంగా. అయితే యేసు ప్రభువారు అధికారంతో మాట్లాడటంతో అక్కడున్న దెయ్యం అపవిత్రాత్మ కలిగిన వాడికి నచ్చదు. కొన్నిసార్లు వాక్యాలు చెప్తుంటే సంఘాల్లో కొంతమందికి నచ్చదు. వాళ్ళు నేను అపవిత్రాత్మ పట్టిన వాళ్ళ అని నేనేం అనగాని సాతాను చేత ప్రేరేపింపబడుతున్నారని మాత్రం చెప్పగలను.
దైవజనులు ఎవరొకళ్ళు వాక్యాలు చెప్పినప్పుడు అది సూటిగా దిగితే నచ్చదు. ఏంటి అలా చెప్పారు, ఇలా చెప్పారు, అలా చెప్పటం ఏంటి, ఇలా చెప్పటం ఏంటి అంటా ఉంటారు. సరే, అవన్నీ అపవిత్రాత్మలు పట్టిన వాళ్ళు అనమాట. అట్టాగే లోపల పట్టిన సినగోగులో అట్లాంటి అపవిత్రాత్మ పట్టినోడు కేకలు వేయటం మొదలెట్టు. సరే, ఎందుకు వేసాడు ఏంటన్నది రేపు చూసుకుందాం. ప్రస్తుతానికి దేవుని వాక్యము అధికారంతో కూడుకున్నది. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం నాకు మాకు అందరికి దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.